హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. సో డెఫినెట్గా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా కంప్లీట్ డే రొటీన్ అయితే మీకు చూపించబోతున్నాను. సో ముందుగా వచ్చేసి ఫస్ట్ మీరు చూసినట్టుగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ వేశాను. సో మా అబ్బాయి, మా వారు, అలాగే మా అత్తయ్య ముగ్గురు కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారు. ఇక మా అబ్బాయికి లంచ్ బాక్స్లో వచ్చేసి నేను ఆకుకూర పప్పు అలాగే దొండకాయ ఫ్రై అయితే చేశాను అనమాట. ఈ దొండకాయ ఫ్రై అనేది ఒక పెద్ద లాంగ్ ప్రాసెస్ అండి. అసలు ఇది ఫ్రై చేసే టైంలో చక్కగా మనం దమ్ బిర్యానీ కూడా చేసేయచ్చు, అంత లాంగ్ ప్రాసెస్ అనిపిస్తుంది నాకైతే. ఇవి కట్ చేసే కొద్దీ వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇక ఫ్రై అంటారా ఇంకా చెప్పక్కర్లేదన్నమాట. ఎంతసేపు ఫ్రై చేసినా కూడా తొందరగా ఉడకనే ఉడకవు. ఇక్కడ ఇవి కలుపుతూ ఉంటే అక్కడక్కడ కటింగ్ చేయనివి ఉండిపోతాయి కదా, అవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. వాటిని ఈ గరిటెతోటే ఇట్లా కట్ చేసేస్తున్నాను. సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి అండి. ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గిచ్చేస్తే ఫ్రై అయితే అయిపోతుంది. సో అలాగే రైస్ కూడా అయిపోయిందండి. మిల్లెట్స్ రైస్ ప్రిపేర్ చేస్తాను కదా, సో రైస్ అయిపోయింది. అలాగే పప్పు కూడా రెడీగా ఉంది. ఈ లంచ్ బాక్స్ రెడీ చేసిన తర్వాత మా వారైతే మా అబ్బాయికి లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళిపోయారు. ఇక ఇది వచ్చేసి మధ్యాహ్నం లంచ్ టైం అనమాట. మా వారైతే లంచ్కి వచ్చేసారు. లంచ్ చేయకముందే నేను మా వారికి ఒక 2 ఎగ్స్ అయితే బాయిల్ చేసి ఇచ్చాను. ఎందుకంటే ఆయనకి జలుబు చేసి గొంతంతా కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. సో అందుకని ఎగ్స్ బాయిల్ చేసేసి అవి కట్ చేసి అందులో మిరియాలు అలాగే సాల్ట్ ఈ రెండు కూడా పౌడర్ చేసేసి వాటి మీద ఇలా చల్లి ఇచ్చేసాను అనమాట. అంటే వేడివేడిగా తింటే గొంతులో నసంతా కూడా పోయి చక్కగా రిలీఫ్ అవుతుంది అనమాట. అంటే మిరియాలు కొంచెం స్పైసీగా ఉంటాయి కదా, దానివల్ల కొంచెం గొంతు అనేది సాఫ్ అవుతుంది. ఇక్కడ నేను మా వారైతే లంచ్ చేసేస్తున్నాము. సో లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉందండి. సో ఇది ఫినిష్ అయిపోయిన తర్వాత వర్క్ అయితే చేయాలి. సో ఈరోజు వ్లాగ్లో నేను స్టిచ్ చేసిన ఒక 2 లంగా జాకెట్లు అయితే చూపించబోతున్నాను, అంటే చిన్న పిల్లలు అనమాట. అంతకంటే ముందుగా నేను బ్లింకిట్లో ఆర్డర్ పెట్టిన కొన్ని మేకప్ ఐటమ్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా ఇవి నాకైతే కాదండి, మా ఇంటి పక్కన ఇద్దరు చిన్నపిల్లలు ఉంటారనమాట. వాళ్ళిద్దరి కోసం వాళ్ళ మమ్మీ ఆర్డర్ పెట్టమంటే ఆర్డర్ చేశాను అనమాట. సో నేనేమేమి ఆర్డర్ చేశాను అనేది ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇవన్నీ కూడా ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెడదామని చెప్పి అన్నీ సెలెక్ట్ చేసేసి కార్ట్లో పెట్టి ఉంచాను అనమాట. అయితే అనుకోకుండా బ్లింకిట్ చూస్తూ ఉంటే ఆ ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఎందుకు మళ్ళీ అంటే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టి మళ్ళీ ఒక 5-6 డేస్ వెయిట్ చేయడం ఎందుకు, ఇప్పుడు ఆర్డర్ పెట్టేస్తే జస్ట్ ఒక 6 మినిట్స్లో వచ్చేస్తాయి కదా అని చెప్పి అప్పటికప్పుడు అనుకొని ఆర్డర్ పెట్టేశాము. సో ఇక్కడ మేకప్కి సంబంధించిన అన్నీ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మస్కరా అనమాట. మస్కరా ఒకటి, ఇంకా ఫౌండేషన్ ఒకటి, ఐబ్రో పెన్సిల్, ఐలైనరు, ఇంకా చీక్స్ హైలైట్ చేయడానికి హైలైటర్స్ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఆర్డర్ పెట్టాను అనమాట. ఇక్కడ అవే మీకు ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉన్నాను. ఇక ఇది వచ్చేసి మా వారికి అలాగే మా అబ్బాయికి యూజ్ అవుతుందని చెప్పి హెడ్ బాత్ చేసుకునే బ్రష్ ఉంటుంది కదా, సో అదొకటి ఆర్డర్ పెట్టాను అనమాట. ఈ చలికాలంలో డాండ్రఫ్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటుంది కదా, హెయిర్ ఫాల్ కూడా ఎక్కువ అవుతుంది. సో డాండ్రఫ్ అనేది చక్కగా రిమూవ్ అవుతుంది అనమాట దాంతో హెడ్ బాత్ చేసుకుంటే. ఇవన్నీ కూడా లిప్స్టిక్స్ అండి, చిన్న చిన్నవి అనమాట. 10 షేడ్స్ అయితే ఉంటాయి రెనీ కంపెనీవి. సో చిన్నపిల్లలే కాబట్టి రకరకాల కలర్ఫుల్ డ్రెస్సెస్ వేసుకుంటూ ఉంటారు కదా, సో వాటికి మ్యాచ్ అవుతాయి అని చెప్పి ఒక 10 షేడ్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఆ షేడ్స్ అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను ముందు చెప్పాను కదండి, లంగా జాకెట్లు చూపిస్తాను చిన్నపిల్లలవి అనేసి. సో అవి కట్ చేసేటప్పుడు ఒక చిన్న వీడియో అయితే తీశాను. హ్యాండ్స్కి వచ్చేసి బుట్ట చేతులు పెట్టమన్నారు. సో ఇక్కడ బుట్ట చేతులు అయితే డ్రా చేసేసి కట్ చేసేస్తున్నాను. 2 బ్లౌజెస్ హ్యాండ్స్ కూడా ఒకేసారి డ్రా చేసేసి కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను గుర్తుగా ఉంటుందని చెప్పి ఇక్కడ ఇలా రాశాను, బ్లూ బ్లౌజ్ అలాగే పింక్ బ్లౌజ్ అనేసి. అంటే మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజెస్ కలర్స్ అనమాట అవి. సో గుర్తుగా ఉండాలని చెప్పి అలా డ్రా చేశాను. ఇంకో విషయం ఏంటంటే, ఒకటి అంటే ఇద్దరు పిల్లలు అని చెప్పాను కదా, ఒకటి పెద్ద బ్లౌజు, ఇంకొకటి చిన్న బ్లౌజ్ అనమాట. సో అందుకే గుర్తుగా ఉండాలని చెప్పి అలా నీట్గా రాసేసుకున్నాను అనమాట. యాక్చువల్గా బుట్ట చేతులు అంటే పైన ఫ్రిల్స్ రావాలి, అలాగే కింద కూడా ఫ్రిల్స్ వస్తే చూడడానికి చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ నేను స్టిచ్ చేసిన బ్లౌజెస్ ఏవైతే ఉన్నాయో వాటికి computer work చేశారనమాట. సో కింద వైపు అంతా కూడా మంచిగా వర్క్ అయితే చేశారు. సో వాటిని ఏంటంటే మనం ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేయలేమన్నమాట, వర్క్ అంతా పోతుంది. సో అందుకని పైన మాత్రం హైలైట్ అయ్యేలాగా ఇలాగ నేను కట్ చేశాను అనమాట. పైన మాత్రం పఫ్ వస్తుంది, కింద మాత్రం వర్క్ అనేది నీట్గా వస్తుంది. అలాగే బ్లౌజ్కి నడుము దగ్గర ఫ్రిల్స్ ఇవ్వమన్నారు. సో ఫ్రిల్స్ పెట్టేసి స్టిచ్ చేశాను. సో ఇవన్నీ కూడా స్టిచ్ చేసిన తర్వాత లుక్ ఎలా ఉందనేది నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఈ లంగాలు చూపిస్తున్నాను చూడండి. వీటికి వచ్చేసి కింద వైపు అంతా కూడా నేను cotton lining plus can can కూడా స్టిచ్ చేశాను. క్యాన్కి వచ్చేసి నేను చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి గుచ్చుకోకుండా మొత్తం అంతా కూడా వేరే క్లాత్ తీసుకొని సపరేట్గా అదంతా కూడా స్టిచ్ చేసేసాను అనమాట. సో అలా స్టిచ్ చేయడం వల్ల చిన్నపిల్లలు కదండి, కొంచెం ఇరిటేషన్ ఫీల్ అవ్వకుండా, అంటే అది గుచ్చుకుని ఉంటే వాళ్ళు ఎక్కువసేపు డ్రెస్ ఉంచుకోలేరు కదా, సో అలా ఇబ్బంది లేకుండా నేను ఇలా క్లాత్ పెట్టేసి అయితే స్టిచ్ చేసేసాను అనమాట. అలాగే లెంత్ ఎక్కువ అవడం వల్ల ఆ ఫోల్డింగ్ని కూడా నేను లోపల వైపు నుంచే స్టిచ్ చేసేసాను. సో అలా చేయడం వల్ల ఏంటంటే చూడ్డానికి చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అలాగే can can పెడితే మనకి పఫ్గా వస్తుంది కదా, సో అది మనం ఫోల్డ్ చేయడం వల్ల ఇంకొంచెం ఎక్స్ట్రా పఫ్ లాగా వచ్చేసి చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ చూసేద్దామండి. చూసారు కదా, మొత్తం అంతా కూడా computer work అయితే వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. అసలు అంటే మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ మనం అంటే డైరెక్ట్గా చూస్తే కనుక అసలు చాలా అంటే చాలా బాగుండింది. ఇది వచ్చేసి సెకండ్ బ్లౌజ్ అండి. ఇక్కడ చూసారు కదా, వర్క్ వేరియేషన్ అనేది ఉంది. సో ఇందాక చెప్పాను కదండి కింద వైపు అంతా కూడా ఫ్రిల్స్ ఇవ్వమన్నారు అనేసి. సో ఈ ఫ్రిల్స్ ఇవ్వడానికి కింద వైపు అంతా కూడా నేను లైనింగ్ కూడా యాడ్ చేశాను. లైనింగ్ వేయడం వల్ల ఏంటంటే ఆ ఫ్రిల్స్ అనేది పైకి ఇలాగా లేచినట్టుగా కనిపించకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా వర్క్ ఎలా ఉందో, అలాగే స్టిచ్చింగ్ కూడాను. సో చాలా నీట్గా చాలా బాగుందన్నమాట. ఇందాక చెప్పాను కదండి హ్యాండ్స్కి పైన వైపు మాత్రమే కుచ్చులు వస్తాయి అనేసి. సో కిందంతా కూడా ఈ వర్క్ అయితే వస్తుంది. వర్క్ అలా రావడం వల్లే మనకి కింద వైపు ఫ్రిల్స్ అనేవి రాలేదన్నమాట. సో ఈ బ్లౌజెస్ computer work అలాగే స్టిచ్చింగ్ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అసలు కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఎలా అనిపించిందో నాకు నిజంగా కామెంట్ చేయండి. నేనైతే వెయిట్ చేస్తాను మీ కామెంట్స్ కోసం. ఇలాంటి computer work reasonable ప్రైస్లో మీకు కూడా కావాలనుకుంటే కనుక నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఆ అడ్రస్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఇక ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. మా అబ్బాయికి స్పెట్స్ తీసుకుందాం అని చెప్పి షోరూమ్కి అయితే వెళ్ళాము. తను ఇప్పుడు వాడుతున్న గ్లాసెస్ వచ్చేసి కింద పడి కొంచెం బ్రేక్ అయినాయి అనమాట. సో అందుకని చెప్పి వేరే తీసుకుందాం అని చెప్పి వెళ్ళాము. అలాగే పాత ఫ్రేమ్కి ఇంకొక కొత్త గ్లాసెస్ కూడా సెట్ చేయించేసామన్నమాట.
వస్తా. ఎర్లీ మార్నింగ్ ఫాగ్ లాగా ఉంది ఇది కదా.
అంటే రెండు ఉన్నాయనుకోండి కొంచెం మనకి హ్యాండీగా ఇంకొకటి ఉన్నట్టు ఉంటుంది కదా.
ఎర్లీ మార్నింగ్ ఉంటుంది చూడు మంచు, అలా ఉంది.
అసలే 10th class, so తనకి టైం దొరకడమే చాలా కష్టంగా ఉందన్నమాట. ఒకవేళ ఇలా అంటే స్పెట్స్ అవి తీసుకోవడానికి షోరూమ్కి వెళ్ళాలన్నా కూడా కొంచెం టైం అనేది సెట్ అవ్వట్లేదు అనమాట. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూలు, ట్యూషను అట్లాగే సరిపోతుంది. సో ఈరోజు అయితే కొంచెం టైం తీసుకొని అంటే అదే ట్యూషన్ పర్మిషన్ తీసుకొని ఈరోజు షాప్కి అయితే వెళ్ళామన్నమాట. సో అవన్నీ తీసుకొని ఇక ఇంటికి స్టార్ట్ అయ్యే టైంకి బాగా లేట్ అయిపోయిందండి. సో ఇంటికి వచ్చి వంట చేసే ఓపిక అయితే లేదనమాట. ఇందాక చూసారు కదా స్టిచ్చింగ్ వర్క్ అదంతా కూడాను. ఇంకా మార్నింగ్ నుంచి బాగా అలసిపోయాను, స్టిచ్చింగ్ వర్క్ అదంతా బాగా ఎక్కువగా ఉండింది. సో అందుకని చెప్పి ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళేసి బ్రేక్ఫాస్ట్ చేసి ఇంటికి వెళ్దాంలే అని చెప్పి అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. యాక్చువల్గా అప్పుడు టైం వచ్చేసి 10:30 ఏమో అవుతుందండి. సో అసలు ఎంత చల్లగా ఉందంటే అదేదో ఎర్లీ మార్నింగ్ లాగా ఉందన్నమాట చూడడానికి. అంతా కూడా పొగమంచు వచ్చేసి. ఈసారి విజయవాడలో చలి కొంచెం ఎక్కువగానే అనిపిస్తుందండి. మామూలుగా అయితే అంత ఎక్కువగా అనిపించదు అనమాట. అంటే క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ ఆ టైంలో మాత్రం కొంచెం చలి ఎక్కువగా అనిపిస్తుంది. కానీ ఈసారి ఏంటో కొంచెం అర్లీగానే స్టార్ట్ అయింది, అది కూడా బాగా చల్లగా ఉందన్నమాట. సో మేమైతే అసలు ఏసీలు వేసుకోవడం కూడా మానేసాము. ఆ ఫ్యాన్ వేసుకుంటేనే ఆ ఫ్యాన్ గాలికి చలి వచ్చేసేసి నేనైతే బెడ్షీట్ కప్పుకునే పడుకుంటాను అనమాట. నాకు అసలు చలి అనేది అసలు పడదు. సో నేనైతే ఫుల్గా రగ్గు కప్పేసుకొని పడుకుంటాను, అంత చల్లగా ఉంది అసలు. అసలు బయటికి వెళ్ళాలంటే అసలు స్వెటర్ లేకుండా వెళ్ళలేకపోతున్నాము. అసలు ఇప్పుడైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఏదో ఆ టిఫిన్ అనేది కొంచెం వేడిగా తింటున్నాం కాబట్టి అంత తెలియలేదు, కానీ తగ్గట్టు ఆ టిఫిన్స్ అన్నీ కూడా అక్కడే ప్రిపేర్ చేస్తున్నారు కదా, ఆ స్టవ్ వేడికి వాటికి అంత తెలియలేదులే.
దానికి తగ్గట్టు
కానీ అసలు ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం అసలు గజగజ వణుకొచ్చేసింది అనమాట నాకైతే. సో ఇక్కడ నేను మా వారికి అదే చెప్తున్నాను, నాకైతే ఫుల్ చలి వచ్చేస్తుంది, పోదామని చెప్పి చెప్తుంటే మా అబ్బాయి ఏమో ఐస్ క్రీమ్ కావాలని అడుగుతున్నాడు అనమాట.
ఇంటికి
అసలే చల్లగా ఉందిరా ఇంటికి వెళ్ళిపోదాం ఫాస్ట్గా అని చెప్పని అంటుంటే వాడికి ఈ టైంలో ఐస్ క్రీమ్ కావాలంట. సో ఇక వాళ్ళ డాడీ ఇంకా ఆయన అడిగితే కాదనరు కదా, సో వెళ్ళారనమాట ఐస్ క్రీమ్ ఇప్పించడానికి. సో ఆ టైంలో ఆ చలిలో ఐస్ క్రీమ్ తినడం వల్ల ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి మా అబ్బాయికి త్రోట్ అంతా పెయిన్గా ఉందన్నమాట. అసలే చల్లగా ఉంది, వద్దు ఐస్ క్రీమ్ అంటే కావాలి కావాలని చెప్పి తిన్నాడు. ఇప్పుడేమో గొంతు నొప్పి, జలుబు, దగ్గు అని చెప్పి బాధపడుతున్నాడు అనమాట. అసలు నిజంగా పిల్లలు ఎలా బిహేవ్ చేస్తారంటే వద్దన్నదే చేస్తామంటారనమాట. సో ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా గొంతు నొప్పి అని చెప్పి అలా పడుకుని ఉన్నాడు. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డేకి స్టిచ్ చేసుకోవడానికి బ్లౌజెస్ అవి కట్ చేసుకుందాం అనుకున్నానండి. కానీ ఇంటికి వెళ్ళేసరికి నాకు అస్సలు ఓపిక లేదనమాట. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇక మంచిగా నిద్రపోయాను. అంటే మనము నెక్స్ట్ డే స్టిచ్ చేసుకునేవి ముందు రోజే కట్ చేసేసుకున్నామంటే కొంచెం టైం సేవ్ అవుతుందన్నమాట. నేను స్టిచ్చింగ్ అయితే ఫాస్ట్గా చేయగలను కానీ కటింగే కొంచెం లేట్ అనమాట. చేద్దాంలే తర్వాత చేద్దాంలే రేపు చేద్దాంలే అని చెప్పి అలా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాను. ఒక్కసారి ఈ బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నానంటే ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేసేస్తాను అనమాట. కటింగ్ ఒక్కదానికే స్టార్టింగ్ ప్రాబ్లం అనమాట నాకు. ఆ కటింగ్ ఒకటి కంప్లీట్ అయిందంటే మాత్రం మిగతా వర్క్ అంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇది వచ్చేసి పారిజాతం చెట్టు అండి. ఈ చెట్టు పెట్టి 3 సంవత్సరాలు అవుతుంది అనమాట దగ్గర దగ్గర. సో ఇప్పుడైతే మంచిగా పువ్వులు అయితే వస్తున్నాయి. ఇవి వీడియో తీద్దామని అనుకుంటూనే ఉంటాను, కాకపోతే ఇవి నైట్ పువ్వులు వచ్చేసి మార్నింగ్ కల్లా అవి రాలిపోతాయి అన్నమాట. సో ఈరోజు లక్కీగా ఇదైతే క్యాప్చర్ చేయగలిగాను నేను. చూసారా ఎంత మంచిగా ఫ్లవర్స్ అయితే వచ్చాయో, చాలా మంచి వాసన అయితే వస్తాయండి ఇవి. సో ఫ్రెండ్స్ ఇదండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డే రొటీన్ అనేది. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Bhavani Dasari vlogs. Thanks for watching. Bye.